కాకినాడకు చెందిన కాలాడి వీర వర్మను వడ్డెర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నియమిస్తూ వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దేవల్ల మురళి మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. కాకినాడ జిల్లా వడ్డెర సంఘంలో చురుకైన నాయకుడిగా సేవలందిస్తున్న వర్మ, సంఘ అభివృద్ధి కోసం విశేష కృషి చేయడంతో ఆయనను రాష్ట్ర స్థాయిలో పదవికి ఎంపిక చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా కాలాడి వీర వర్మ మాట్లాడుతూ, రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నన్ను నియమించిన రాష్ట్ర అధ్యక్షుడు దేవల్ల మురళి గారికి, వడ్డెర సంఘానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వడ్డెర సంఘం అభివృద్ధి కోసం మరింత శక్తివంచన లేకుండా కృషి చేస్తాను అని మీడియాకు తెలియజేశారు.
రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ దేవాళ్ల మురళి గారికి, అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం కార్యదర్శి దేవాళ్ల మురళి గారికి నాకు పాదాభివందనాలు. ఈ పదవి ఇచ్చినందుకు అది ఎల్లప్పుడూ నేను అండగా ఉంటానని మీడియా సంఘం కోసం, అలాగే మత్స్యకారుల కోసం అన్ని కులాలని కలుపుకుంటూ నేను అదేవిధంగా మల్లాడి సత్యలింగ నాయకులు కాకినాడకి జిల్లా పెట్టడానికి అదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ద్వారా, మా రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ గారి ద్వారా ఆయన దృష్టిలో పెట్టి అవసరం వస్తే దానికి కృషి చేస్తామని మన మత్స్యకారుల తరపుని, వడ్డెర సంఘాల తరపుని కలుపుకుంటూ నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి నేను చేస్తాను.
సంఘం కోసం. ఓకేనా?
లైటింగ్ బాగుంది.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వడ్డెర సంఘం తరఫున వడ్డెర వడ్డీలు అంతా ఒకటే వడ్డిపోయిళ్ళు. కాకినాడ జిల్లాకు సంబంధించిన వర్మ కాలాడి కొన్ని ఏళ్ళ నుంచి సంఘం అధ్యక్షుడిగా మరి ఆయన సేవలు ఎక్కడ కార్యక్రమం ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా సంఘం పిలిపిస్తే అక్కడికి హాజరవుతూ అనేక కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుంటూ చురుగ్గా పనిచేస్తున్న కాలాడి వర్మ గారిని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఎన్నిక చేస్తున్న మీడియా ద్వారా గుండా. ఆయన చాలా కష్టపడి కులం కోసం నిరంతరంగా పనిచేస్తూ ప్రజల కోసం ఏదైనా సమస్య వస్తే ప్రభుత్వ ఆఫీసుల దగ్గరికి తీసుకుని పోయి సమస్యను కూడా సాల్వ్ చేస్తూ కుల సంఘాల పట్ల నీతి నిజాయితీగా పనిచేస్తున్నాడు. కాబట్టి ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తిని ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నియమిస్తున్నామని కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ కుల సంఘాల ద్వారా కూడా చాలా వరకు మన సమస్యలను సాల్వ్ చేసుకుంటామని దాదాపు ఈ సంఘం 2004లో జిల్లా సంఘం స్థాపించి నేను ఆంచి మొన్న 2020 మరి శ్రీశైలంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి అందరినీ కూడా పిలిపించి ఏకధాటిగా రాష్ట్ర మరి కార్యవర్గం ఏర్పాటు చేసుకొని అక్కడ అందరూ కూడా నన్ను ఏకగ్రీవంగా కూడా దాదాపు 500 మంది కూడా నన్ను అధ్యక్షునిగా ఎన్నిక చేశారు. మనం ఇప్పటికే అన్ని జిల్లాలు కూడా పర్యటిస్తూ మరి ఈరోజు కాకినాడ జిల్లా కూడా ఇచ్చేసి, కాకపోతే కొన్ని అత్యవసర సమావేశంలో ఇక్కడ కొంతమందిని ఇచ్చేసి ఈయనకి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఇప్పుడు ఎన్నిక చేస్తున్నాం. కాకపోతే భవిష్యత్తులో మరి భారీ ఎత్తున ఈ యొక్క జిల్లాలో కూడా మరి మా అన్ని కులాలంతా కలిసి ఈ సమస్యలన్నీ కూడా సాల్వ్ చేయడానికి ఇక్కడ ఎక్కువగా మా కులం వచ్చి చేపలు పడతారు. మరి కూలికి పోతేనే కుండగలాలు రెక్కాడితే డొక్కాడాలా అటువంటి పరిస్థితిలో జీవనం సాగిస్తున్నారు. కాకపోతే ఇంతకుముందు కూడా చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు మన వాళ్ళందరినీ కూడా. ఎందుకంటే ఆ యొక్క చేపల చెరువుల దగ్గర పోయినప్పుడు కానీ సరైన వాళ్ళకి సదుపాయం లేకుండా ఉన్నది కాబట్టి ప్రభుత్వం దృష్టి తీసుకుని పోయి తప్పకుండా వీళ్ళకి న్యాయం జరిగేట్టుగా వీళ్ళ యొక్క వృత్తిని మరి సబ్సిడీ ద్వారా కూడా వీళ్ళకి అన్ని రకాలుగా బోట్లు కావచ్చు, వాళ్ళకి ఈ సీడ్ కానీ మరి ఎన్ని రకరకాలుగా ప్రభుత్వం నుంచి వచ్చేటి ప్రతి అన్ని కూడా వర్మ దగ్గరుండి కూడా చూసుకుంటా. నేను ప్రభుత్వం దృష్టి తీసుకుని పోయి మా వాళ్ళకి మంచి జరిగేదానికి మా వంతుగా పనిచేస్తాం. అదే కాకుండా ముఖ్యంగా రాజకీయ అవకాశాలు కానీ పార్టీల కోసం ఇటు పార్టీ ఇటు సంఘాన్ని రెండు బ్యాలెన్స్గా కూడా చేసుకొని మన ఎంత చాలా రోజులు కూడా నడుస్తున్నాడు. ఇక్కడుండే లోకల్ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకి తెలుగుదేశం పార్టీలు ఉన్న వాళ్ళకి కూడా మేము కూడా తెలియజేస్తున్నాం. పార్టీని నమ్ముకొని వీళ్ళంతా కూడా పనిచేసేవాళ్ళు, మీరు కూడా ఏ అవకాశం వచ్చినా మా వారికి అవకాశం కల్పించాలని మేము ఇప్పటికే లోకేష్ బాబు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దృష్టికి ఎన్నో మాటలు కూడా తీసుకుని పోయినాం. తప్పకుండా న్యాయం జరుగుతుందని కూడా తెలియజేస్తూ ఏ అయితే సబ్సిడీ నుంచి వచ్చే ఏ అయితే యంత్రాలు కానీ ఇట్లా కావాల్సిన వనరులన్నీ కూడా మా వాళ్ళకి న్యాయం చేయాలని ప్రభుత్వం దృష్టి తీసుకుని పోతాం తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా ఈ మైనింగ్ వస్తున్నది. మైనింగ్లో కూడా మొన్న మమ్మల్ని అందరినీ కూడా పిలిపించుకొని కొల్లు రవీంద్ర గారు మినిస్టర్ గారిని ఈ గ్రావులు కానీ ఇటువంటి కానీ సొసైటీ కానీ ఏర్పాటు చేసుకోండి, అవన్నీ కూడా మనం ప్రభుత్వం మనకు అవకాశం కల్పిస్తున్నది. అదేవిధంగా మైన్స్లో రోడ్డు మెటల్ కానీ, అదేవిధంగా ఇక్కడ నాబ్బండ్లు అయితే లేవు కానీ గ్రావులు ఇటువంటి ఉంటాయి కాబట్టి మీరు ఒక 10 మంది 15 మంది కలిపి ఒక గ్రూపు చేసుకుంటే కోఆపరేటివ్ యాక్ట్ కింద దానికి అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తాం, వడ్డెర్ల యొక్క హక్కులు సాధన కోసం కూడా పనిచేస్తామని, అదేవిధంగా వడ్డీ ఓబన్న అనేది రాష్ట్ర వ్యాప్తంగా విగ్రహాలు కూడా ప్రతిష్ఠ చేస్తున్నాం. దాని భాగంగానే మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నాను నేను. ఈరోజు ఈ కాకినాడ జిల్లాలో ఈరోజు వర్మ గారిని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా అందరి సమస్యల్లో ఇక్కడ కొంతమంది వ్యక్తులను పిలిపించి ఆయన రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఎన్నిక చేస్తున్నాం. ఏమంటే జిల్లా అధ్యక్షుడు అంటే జిల్లాలందరినీ పిలిపించుకొని చేయాలి కాబట్టి, ఇది రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాష్ట్ర పదవి కాబట్టి కొంతమంది వ్యక్తులు బట్టి నేను అధ్యక్షుని కాబట్టి ఎక్కడైనా కానీ ఈ విధంగా ఫస్ట్ నుంచి కూడా రాజ్యాంగం కల్పించిన హక్కు అది. ఆయన ఈరోజు మీడియా సాక్షిగా మీడియా ద్వారా గుండా కాలాడి వర్మ గారిని రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఎన్నిక చేసినాం కాబట్టి ఆయన ఈ రోజు నుంచి మన కమ్యూనిటీల కోసం పనిచేయాలని కూడా మీడియా ద్వారా తెలియజేస్తాం. మాట్లాడు.